జర్నలిస్టులపై దాడిని ఖండిస్తూ వేములవాడ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో బుధవారం స్థానిక ప్రెస్ క్లబ్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి తహసీల్దార్ మహేష్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు. సినీ నటుడు మోహన్ బాబు కుటుంబాల తగాదాల వల్ల మీడియా కవరేజ్ కు వెళ్లిన పాత్రికేయులపై దాడులు చేయడం సిగ్గుచేటన్నారు. మోహన్ బాబును అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పుట్టపాక లక్ష్మణ్, ఉపాధ్యక్షులు తాళ్లపల్లి ప్రశాంత్, ప్రధాన కార్యదర్శి నూగురి మహేష్, సంయుక్త కార్యదర్శి దూలం సంపత్, మాజీ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు హింగే శ్రీనివాస్, ప్రెస్ క్లబ్ సభ్యులు మాన శ్రీనివాస్, బుజ్జన్న, పంపరి శంకర్, పారువెల్లి శ్రీనివాస్, కలీంపాషా, సాయిబాబా, తూప్కారి శ్రీనివాస్, పరశురాములు, జిల్లా దాడుల నివారణ committee convener Kokkula Srinivas, Bavandla Babu, M A Mannan, Jorigala Ravinder, press club సభ్యులు ఉన్నారు.
ఉపేక్షించేది లేదు. వాళ్ళు ఒక యాక్టర్స్, యాక్టర్స్ను యాక్టర్స్ లాగానే ఉండాలి కానీ నిజ జీవితంలో ఉన్నటువంటి జర్నలిస్టుల పైన దాడి చేసే సభకు పంపించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము అందరం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
నిన్నటి రోజు hyderabad లో సినిమా యాక్టరు మోహన్ బాబు జర్నలిస్టుపై చేసిన దాడిని వేములవాడ ప్రెస్ క్లబ్ నుండి తీవ్రంగా ఖండిస్తున్నాం. అలా కుటుంబంలో వ్యక్తిగత విషయాలు వాళ్ళకు వాళ్ళు చూసుకోవాలి కానీ జర్నలిస్టులపై ఆయన దాడి చేయడం సరికాదు. ఇలాంటి దాడిని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఆయనపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ప్రముఖ సీనియర్ నటుడు, మాజీ రాజ్యసభ సభ్యుడైనటువంటి మోహన్ బాబు గారు తన ఇంట్లో జరుగుతున్నటువంటి ఆస్తి పంపకాలు, గొడవలు, కొట్లాటలు, సినిమాలో పనిచేస్తున్న వారు కానీ సినిమాలో నటిస్తున్న వారు కానీ నిజ జీవితంలో ఉన్నటువంటి ప్రజలకు ఎంతో సంబంధాలు ఉంటాయి. ఈ విషయం మీద వారు జరుగుతున్నటువంటి అక్కడ పరిణామాలను చిత్రీకరించేందుకు వెళ్ళిన మీడియాపై ఒక సీనియర్ నటుడై ఉండి మాజీ రాజ్యసభ అయినటువంటి మోహన్ బాబు అసహనం కోల్పోయి మీడియాపై చేసిన దాడి దురదృష్టకరం. ఇట్లాంటి సంఘటనను మేము Vemulawada press club Indian journalist I J U పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఏదైతే దాడి చేసిండో దాడి చేసినందున చట్టపరమైన చర్యలు తీసుకొని మోహన్ బాబును వెంటనే ఈ ప్రభుత్వం అరెస్ట్ చేయాలి. చట్టపరమైన చర్యలు తీసుకొని జర్నలిస్టులకు తగిన రక్షణ కల్పించాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.